హాయ్ అండి. రోజు కూరలు తిని బోరు కొట్టిందా? పిల్లలకు లంచ్ బాక్స్ చేయటానికి అస్సలు టైం కుదరట్లేదా? అయితే ఒకసారి ఇలాగ minapappu అన్నం ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా కమ్మగా లొట్టలేసుకుంటూ తింటారు. అసలు కూరగాయలతో పని లేదు, ఆఖరుకు ఒక ఉల్లిపాయ ముక్కతో కూడా పని లేదండి. చాలా సింపుల్ అంటే సింపుల్, తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో టక్మని చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి minapappu అన్నం చేసేద్దాం. ఇప్పుడు minapappu అన్నానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఒక 2 టేబుల్ స్పూన్లు minapappu, table spoon salt, ఒక 10 ఎండుమిర్చి, 2 టేబుల్ స్పూన్లు ఆయిలు, టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ముక్కలు చింతపండు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 3 రెబ్బలు కరివేపాకు, ఒక 10 పచ్చిమిర్చి చీలికలు, ఒక 15 నుంచి 20 గ్రాముల పచ్చి కొబ్బరి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర తరుగు. ఇక్కడ నేను తీసుకున్న పదార్థాలన్నీ 300 గ్రాముల రైస్కి సరిపడా తీసుకున్నాను. మీరు ఉప్పు కారాలు అన్నటివి చూసి వేసుకోండి, మీరు తినగలిగినంత. రండి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్లు minapappu. ఇప్పుడు ఈ minapappuని స్టవ్ని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుందాం. minapappu దోరగా వేగిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే ఎండుమిర్చి, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక నిమిషం పాటు వేపుకుందాం. చూశారు కదండి, minapappu ఇలా ఎర్రగా వేగాలి, అప్పుడే మనకు రైస్ రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక రెబ్బ చింతపండు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి. నెయ్యి మీ ఆప్షనల్ అండి, కానీ ఈ రెసిపీకి నెయ్యి వేస్తేనే ఆ రుచి, ఆ ఫ్లేవరు వేరే లెవెల్లో ఉంటుంది. పిల్లలు కూడా కమ్మగా తినేస్తారు. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, అర టేబుల్ స్పూన్ minapappu, కొద్దిగా ఆవాలు. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా పల్లీలు. పల్లీలు మీ ఆప్షన్ అండి, మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. పోపు ఇలా వేగింది కదా, ఇందులో ఒక 10 పచ్చిమిర్చి చీలికలు, 2 రెబ్బలు కరివేపాకు, ఓ చిటికెడు ఇంగువ.
పచ్చిమిర్చి మెత్తబడితే సరిపోతుందండి, మరీ వేపుకోనక్కర్లేదు. ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కారపొడిని కూడా వేసుకుందాం. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు. ఇప్పుడు ఒక నిమిషం పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేపుకుందాం. మన minapappu కారపొడి అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ముందుగానే ఉడికించి చల్లార్చి పెట్టుకున్న 300 గ్రాముల రైసు. ఇప్పుడు బాగా కలుపుకుందాం. మన minapappu rice అయితే యమ్మీగా ఉందండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, మనకు అసలు టైం లేనప్పుడు ఇలా పదే 10 నిమిషాల్లో టక్మని చేసేసుకోవచ్చు. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, రుచి అంతకన్నా బాగుంటుందండి. మనకు మిగిలిపోయిన రైస్ ఉన్నా కూడా ఈ రెసిపీ చేసేసుకోవచ్చు. మరి చేస్తారు కదా మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.